ఇగో అన్న, ఎవరికైనా పైసలు అప్పిద్దాం అనుకుంటున్నావానే, అప్పిచ్చే ముందు అడుక్కోవడం, బిచ్చం ఎత్తుకోవడం ఎట్లనో నేర్చుకో. ఎందుకంటే వాడికి పైసలు ఇచ్చిన దగ్గర నుంచి మనం బిచ్చం ఎత్తుకున్నట్లు అడుక్కోవాల్సి వస్తుంది. ఉత్తిగానే రావు మళ్ళీ పైసలు వెనక్కి. వానితోటి ఎన్ని పంచాయతీలు పెట్టుకోవాలి, ఎన్ని లొల్లులు పెట్టుకోవాలి, ఎన్ని పెద్ద మనుషులలో పడాలి, ఎన్ని మాటలు పడాలి, ఎంత తిరగాలి, అప్పుడు కానీ మన పైసలు రావు. అందుకనే అన్నిటికీ రెడీగా ఉన్నప్పుడే నువ్వు పైసలానికి అప్పుగా ఇయ్యి. ఇగో అన్న, ఎవరికైనా
ఇగో మనం ఎన్ని చదువులు చదువుకున్నా, ఎన్ని జాబులు చేసినా, ఎంత ఇంగ్లీష్ మాట్లాడడం వచ్చినా సరే బర్రెల్ని హై హై అంటేనే కదులుతాయే తప్ప ప్లీజ్ ఎక్స్క్యూజ్ మీ అంటే మాత్రం అస్సలు జరగ.
అక్కున్న ప్రతి తమ్ముడు అదృష్టవంతుడే అబ్బా. ఎందుకో తెలుసా? తమ్ముడు ఇట్లా ఫీల్ అవుతాడంట, నన్ను చూసుకోవడానికి ఒక తల్లి సరిపోదని ఆ దేవుడు ఇంకో తల్లిలాగా నాకు అక్కనిచ్చిండు అని.
దయగల్ల నా అక్క ఎవలు నీ లెక్క ప్రేమ నాకు వంచలే, నాలి మాటను కాదని నీ చేత రాకి నోచుకోలే.
అయ్యో తమ్ముడా, మన మధ్య ఈ గోడ అడ్డు ఎవలు గట్టిరో? ఒక తల్లి కడుపుల పుట్టిన మన మధ్య ఎందుకు ఈ దూరమో? అన్నా అల్లా.